మహిళలపై అత్యాచారాలకు పాల్పడ్డ ప్రజ్వల్ రేవన్నకు బీజేపీ ఎంపీ టికెట్ ఇవ్వడం ద్వారా దేశానికి బీజేపీ ఎలాంటి మెసేజ్ ఇస్తుందని మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు గోపగాని మాధవి ప్రశ్నించారు. ప్రజ్వల్ రేవన్నను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. మహిళలపై అత్యాచారాలకు పాల్పడ్డ ప్రజ్వల్ రేవన్నకు బీజేపీ ఎంపీ టికెట్ ఇవ్వడాన్ని నిరసిస్తూ మంగళవారం జిల్లా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షురాలు గోపగాని మాధవి మాట్లాడుతూ మహిళలపై అత్యాచారాలకు పాల్పడ్డ ప్రజ్వల్ రేవన్నకు బీజేపీ ఎంపీ టికెట్ ఇవ్వడంతో పాటు ఆయనను విదేశాలకు పంపి బీజేపీ కాపాడుతుందని చెప్పారు. ఇలాంటి వ్యక్తులకు టికెట్ ఇవ్వడం ద్వారా బీజేపీ పార్టీ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుందని ప్రశ్నించారు. మహిళలపై అత్యాచారాలకు పాల్పడ్డ ఆయనకు బీజేపీ ఎంపీ టికెట్ రద్దు చేసి తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. మహిళా రక్షణ కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో మహిళా కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి దుబ్బ రూపా అశోక్ సుందర్, టౌన్ అధ్యక్షురాలు Nampally Bhagya, Nalgonda youth Congress Shakti super she జిల్లా coordinator, parliament coordinator Sangem Keerthi, senior నాయకురాలు సూరెడ్డి సరస్వతి, నాగమణి, సుజాత, బొబ్బిలి స్వరూపారెడ్డి, చింతపల్లి లక్ష్మి, నాగమణి, జాను, మీరా, లలిత, పుష్ప పాల్గొన్నారు.
ఈరోజు మేము నల్లగొండ జిల్లాలోని పార్టీ కార్యాలయంలో ధర్నా చేయడం జరుగుతుంది. కర్ణాటకలో బీజేపీ తరపున ఇచ్చిన ఎంపీ టికెట్ ఇచ్చినటువంటి ప్రజ్వల్ రేవన్న ఈరోజు ఏం మెసేజ్ పంపుతున్నారు బీజేపీ వాళ్ళు అర్థం కావటం లేదు. ఈ రేవన్న అనే దుర్మార్గుడు దాదాపుగా రెండు వేల చిల్లర ప్రౌన్ వీడియోస్, అంటే మహిళలపై సెక్సువల్ వైలెన్స్ చేస్తూ ఉన్నటువంటి వీడియోలు కర్ణాటక మొత్తం మీద హల్చల్ చేస్తున్నాయి. మరి అవి బీజేపీ వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్య తీసుకోకుండా అతన్ని విదేశాలకు పంపించి కాపాడుతున్నాడు మోడీ గారు. మరి మోడీ గారు, అమిత్ షా గారు మరి ఏం చేస్తున్నారు? ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? ఇటువంటి వాళ్లకు టికెట్లు ఇచ్చి రేపు పార్లమెంటు పంపితే మరి ఏం జరుగుతుందో వాళ్ళు ఇంతవరకు కూడా నోరిప్పి మాట్లాడట్లేదు. ఇదంతా కూడా తెలిసి చేస్తున్నటువంటి వ్యవహారం. మరి ఇంతకుముందు జరిగిన ఇన్సిడెంట్స్ కావచ్చు, మణిపూర్లో జరిగినటువంటి ఇన్సిడెంట్ మీద కానీ, ఇప్పుడు జరుగుతున్న ఇన్సిడెంట్ మీద కానీ ఎటువంటి మాట ఇంతవరకు కూడా ప్రధానమంత్రి గారు మాట్లాడతలేరు. మరి భారతదేశంలో మహిళలకు ఎక్కడ ప్రాధాన్యత ఉంది? ఎక్కడ మహిళలకు రక్షణ లేదు? మరి ఈ సందర్భంగా నేను మోడీకి ఎందుకు ఓటు వేయాలి, బీజేపీకి అసలు ఎందుకు ఓటు వేయాలి, మనమందరం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ పక్షాన మేము ఈరోజు రేవన్నాని తప్పనిసరిగా అరెస్టు చేయాలి, విదేశాల నుంచి రప్పించి మరి అరెస్టు చేయాలని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు ముఖ్యంగా స్టేట్ అధ్యక్షురాలు సుందరరావు మేడం ఆదేశాల మేరకు నల్గొండ జిల్లా అధ్యక్షురాలు గోపగాని మాధవి మేడం ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన తెలపడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళలపైన జరుగుతున్నటువంటి అఘాయిత్యాలకు, అరాచకాలకు పాల్పడుతున్నటువంటి ప్రజ్వల్ రేవన్న గారిని తక్షణమే అరెస్టు చేసి మహిళలకు న్యాయం చేకూర్చాలని మా యొక్క మహిళా కాంగ్రెస్ తరఫున మేము పోరాడుతున్నాము. మహిళలకు న్యాయము ఎక్కడ జరగట్లేదు. ఈ యొక్క బీజేపీ ప్రభుత్వము మహిళలను ఇన్ని రకాలుగా వేధించడం జరుగుతుంది. మనము మోడీకి గుణపాఠం చెప్పాలంటే ఏ ఒక్కరు కూడా బీజేపీ పార్టీకి ఓటు వేయకూడదని చెప్పేసి మేము ఈ రోజున ఖండిస్తున్నాము.
ఈరోజు నల్గొండ పట్టణంలో మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంప్ ఆఫీస్లో స్టేట్ అధ్యక్షురాలు సునీతారావు గారి ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షురాలు గోపగాని మాధవి ఆధ్వర్యంలో మేము ఈరోజు కర్ణాటకలోని ప్రజ్వల్ రేవన్నకి బీజేపీ టికెట్ ఇవ్వడం జరిగింది. అతను ఒక సెక్స్ కుంభకోణము, మహిళలపై అఘాయిత్యాలు, అరాచకాలు చేసిన వ్యక్తి. అదేవిధంగా మణిపూర్ ఘటనలో చూసాము, బీజేపీ గవర్నమెంట్ ఉండి అప్పుడు ఎన్ని అరాచకాలు చేసిందో. అలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వకూడదు, అలాంటి వ్యక్తి పోటీ చేయకూడదు అని మేము ఈరోజు నిరసన కార్యక్రమం చేపడుతున్నాము మహిళా కాంగ్రెస్ తరపున.